PRAJAA T V Telugu news.
పార్టీలో ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా వదులుకొని ఈ కాంగ్రెస్ పార్టీ అన్ని ఇచ్చిన ప్రజలకి నమ్మకద్రోహం చేసిందని చెప్పి చంద్రబాబు నాయుడు అంటే వచ్చి తెలుగుదేశం పార్టీకి వచ్చారు వాళ్ళు. మరి అటువంటి కుటుంబం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే ఆ రోజు ప్రధానమంత్రి పోస్ట్ వస్తే వదులుకొని రాష్ట్రం కోసమే వచ్చారో, వీళ్ళు కూడా వీళ్ళ కుటుంబాన్ని తాడపత్రికి పరిమితం చేసి ఈ తాడపత్రి ప్రజల కోసం అంకితమైనటువంటి కుటుంబం చేసే కుటుంబం. మళ్ళీ ఇంకా అత్యంత ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలా, మన మండలానికి జరిగినటువంటి దివాకర్ రెడ్డి గారి నుంచి జరిగినటువంటి పనులు మనందరికీ తెలుసు. రాయలసీమలో బ్రిటిష్ కాలం నుంచి కూడా మెయిల్ అవుతుంది కదా, బ్రిటిష్ కాలం నుంచి కూడా రైలు అవుతుందా? ఆ తర్వాత దివాకర్ రెడ్డి గారి హయాంలో ఎగ్మూరు కూడా నిలబెట్టారు. నిలబెట్టారా? ఈ రోజు ఏ ఒక్క ట్రైన్ ఆపుకోకుండా కేవలం లోకల్ ట్రైన్ మాత్రమే మనకిచ్చారు. ఒకసారి ఆలోచన చేయండి, దివాకర్ రెడ్డి గారు ఎంపీ అయితే ఇంట్లో ఊరు కూర్చోలే, ధర్మవరం మీద నుంచి పాకాల మీద పోతున్న ట్రైన్ ని అమరావతికి పోవాలంటే మా చదువుకున్నటువంటి పిల్లలకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఆ ట్రైన్ ని మన రాయలసీమ గుత్తి మధ్యలో తాడిపత్రి మీద పోయేటట్లు చేశాడు. అటువంటి వ్యక్తికి మనం ఒకసారి కరెక్ట్ గా తమిళ మధ్య చప్పట్లతో గట్టిగా మనం ఆయన గుర్తించాలి. అత్యంత ముఖ్యమైనటువంటి విషయం, ఈ రోజు ఎక్కడ చూసినా ఎండలు మండిపోతున్నాయా? ఎక్కడ చూసినా ఎండలు మండిపోతున్నాయి. ఒక చెట్టు ఉంటే మేలు కదా అనేటువంటి పరిస్థితి ఎక్కడ చూసినా కానీ ఆ చెట్టు నీడవ లేకుండా, ఆ చెట్లనే లేకుండా చేసేటువంటి వ్యక్తులు మనకి ఈ రోజు ఎమ్మెల్యేలుగా రావడం మన దౌర్భాగ్యం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుంది? యాడికి కాలువైనా, చాగల్లు డ్యామ్ అయినా, పెండేకల్లు డ్యామ్ అయినా మన యొక్క ప్రాంతానికి నీటి అవసరాలు చాలా ఇబ్బందులు పడతాం భవిష్యత్తులో అని చెప్పేసి చాగల్లు కానీ పెండేకల్లు కానీ రాయల చెరువు చెరువుకు నీళ్లు కానీ యాడికి కాలువ కానీ తీసుకుని వస్తే ఆ కాలువల్లో తయారైన కాలువల్లో వర్షం ఎక్కువై సముద్రం పాలవుతున్నటువంటి నీళ్ళను కూడా తిప్పుకోలేదండి దౌర్భాగ్యమైనటువంటి ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే అని చెప్పి తెలియజేస్తా చాలా మంది పోయి అడిగారంట, అన్న ఇంత వృధాగా నీళ్లు పోతున్నాయి, నువ్వు ఎత్తుకున్నటువంటి ఇసుక గుంతలు ముంచుకోవడానికి ఉపయోగపడుతున్నాయి ఈ చాగల్లు డ్యామ్ నీళ్లు, రైతుల నోట్లో ఇన్ని నీళ్లు పోయన్నా అంటే, రైతులకు నీళ్లుంటే కడుపు నిండా వాళ్ళకి అన్నం ఉంటే మన ఎంత ఎవరు రారు, నేను నరకమంటే చెట్టు నరకరు, నేను తన్నమంటే ఎవరిని రారు, కాబట్టి వీళ్ళు ఇలాగే మాడిపోవాలని చెప్పారంట. మాడిపోతామా మనము? మాడిపోతాం మనము. ఎట్లాంటి కరోనైనా తట్టుకొని ఎట్లాంటి పరిస్థితులైనా తిరగమల్లి మనం బయటికి వచ్చి మన హక్కుల్ని కాపాడుకోవడానికి తిరగమల్లి పని చేయించుకునేటువంటి శక్తి మన దగ్గర ఉంది, మనకు అండగా చేసే కుటుంబం ఉంది. మనం భయపడతామా? భయపడతామా? ఏ విధంగా ఏ విధంగా రెండు వేల నాలుగులో మీరు ఓటమి ఎదురైన తర్వాత ఇక్కడ కనపడుకోకుండా ఇదే పసుపు జెండాతో ఆ రోజు మీరు ప్రచారం చేసుకుని ఓడిపోయిన వెంటనే ఒక్క రోజు కూడా ఆలస్యం చేయకోకుండా తీవ్ర కట్టుకున్న తిమ్మంపల్లికి అదే జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ అదే జరుగుతుంది. జూలై నాలుగో తారీఖు మనకి ఎలక్షన్ అయిపోతేనే ఖచ్చితంగా ఓటమి ఎదురైతే నీ మధ్యలో కనపడరు. కానీ గెలుపోటములకు సంబంధం లేకోకుండా మన ముందు వచ్చి నిలబడి మన ప్రాంతం యొక్క పరిరక్షణ కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి చేసే కుటుంబం పవన్ కుమార్ రెడ్డి గారని, దివాకర్ రెడ్డి గారు కానీ, అస్మిత్ రెడ్డి అని కానీ ఒక్కరోజు కూడా మనం వదిలిపెట్టిపోలేదు. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం యాడికి సంబంధించింది, నేతన్న రైతన్న అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తుల ఈ రెండు, రైతులు కానీ చేనేతలు కానీ. ఏ ఒక్కరికైనా న్యాయం చేశాడే మహానుభావుడు? చేనేతలకు మట్టి కొట్టాడు నోట్లో. ఒక చేనేత బిడ్డ ఎమ్మెల్సీగా ఎన్నికైతే అతి భయంకరంగా ఆమెను ఇబ్బంది పెట్టాడు. తర్వాత మననే చూసాం, ఒక బ్రాహ్మణుణ్ణి, ఒక వైశ్యుణ్ణి, ఒక దళితుణ్ణి ఏ ఒక్కరిని విడిచిపెట్టుకోకుండా మైకులోనేమో నా ఎస్సీ, నా బీసీ, నా ఓసీ అని చెప్తాడు, కానీ ఏ ఒక్కరికి న్యాయం చేయలేనటువంటి వ్యక్తి ఈ యొక్క ముఖ్యమంత్రి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, అన్నగారికి కూడా మిత్రుడే, అన్నందు మిత్రుడే, కానీ ఇటువంటి దొంగకు నేను సహకరించకూడదు, చంద్రబాబు లాంటి గారి విజన్ ఉన్న నాయకుడికి మనం సపోర్ట్ చేయాలని చెప్పి ఆ మిత్రుల్ని సైతం పక్కన పెట్టి ఇంతమంది ప్రజల కోసం, మీ చిన్నాన్నగారు నాన్న నాన్నగారు ఆచారాల కోసం వస్తున్నారండి పవన్ కుమార్ రెడ్డి అన్న గారు చూస్తే నేను ఖచ్చితంగా యువతంతా కూడా, చాలా మంది యువకులు ఉన్నారు యాడికిలో, అన్న ఆ కుటుంబంలో ఏ ఒక్కరు నిలబడతారు, మనల్ని వదిలిపెట్టి వాళ్ళు పక్కన పోయేటువంటి పరిస్థితి ఉండదు. చావు ఎదురైనా కానీ మనమ తిప్పకుండా మనం వాళ్ళ కోసం పోరాడతామని చెప్పారు. వాళ్ళ ఇంట్లో పెద్దలు చెప్పారంట, నాయనా కేసులు పెడతారు, ఈ పెద్దారెడ్డి చాలా దుర్మార్గుడు, మీరు బయటికి పోవద్దని చెప్తే భగభగమంటే భగత్ సింగ్ లాంటి వ్యక్తులు సైతం దేశానికి ఉరికంబం ఎక్కి స్వాతంత్రం తీసుకుని వస్తే ఈ రోజు ఒక పెద్దారెడ్డి లుంగి కట్టుకొని వచ్చిన పెద్దారెడ్డికి మేము భయపడతామా? మా వెనకల దేశీయ కుటుంబం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో వెన్ను తిరిగి పోము. వాళ్ళు ఈ యాడికి చేసినటువంటి సేవలను గుర్తు పెట్టుకుని ఖచ్చితంగా ఈ ఎలక్షన్లలో అఖండ మెజార్టీతో అస్మిత్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేసి మేము మరో తిప్పామని చెప్పారు. ఇందాక మాట్లాడే చింతకాయల కృష్ణమూర్తి గారు ఆ రోడ్లో పోతున్నారు, అస్మిత రెడ్డి గారు బాగలేదంటే ఆయన ఇంటి దగ్గర పోయారు. ఏమన్నా ఎలా ఉన్నావంటే, అన్నా ఊపిరి బిగపట్టుకుని ఉన్నా, నా ప్రాణం ఏ రోజు పోతుందో రేపు పోతుందో తెలియదు, కానీ దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటున్నా, అస్మిత్ రెడ్డి అని నేను ఎమ్మెల్యేగా ప్రమాణం వరకు నాకు ఆయుష్ అన్నా చాలని చెప్పి అన్నాడంటే ఈ ముసలి వాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు కూడా ఎంత మంది కరడు కట్టుకున్నాడు తీవ్రవాదులుగా పనిచేస్తున్నారు ఒకసారి గుర్తు పెట్టుకుని ప్రజా సంక్షేమాన్ని కాంచి. ఇంకొక ముఖ్యమైన విషయం, అమ్మ మహిళలు వచ్చారు ఇక్కడికి. మీరు ఇందాక మేము ప్రచారం చేస్తుంటే రాయచూరులో ఒక మహిళ రూపాయి తక్కువ ఉందని కిందకి దించుతున్నారు టికెట్, ఒక రూపాయి తక్కువ ఉందని కిందికి దించుతున్నాడు కండక్టర్ గారు. మేము చెప్పాం, అమ్మా ఒక్క రూపాయి తక్కువ ఉందని కిందికి దించుతున్నాడు కదా, ఒక్క రూపాయి లేకోకుండా మీకు టికెట్ లేకుండా ప్రయాణం చేయించే బాధ్యత తెలుగుదేశం పార్టీది. నెల రోజులాగమ్మా, నెల రోజులాగమ్మా మనకు ఒక్క రూపాయి లేకుండా ప్రయాణం చేస్తారని చెప్పాం. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, ఈ ఊర్లో నాయకులు అందరూ కరువు వస్తే బాధపడతారు, కానీ ఈ ఊరు నాయకులు మాత్రం కరువు వస్తే సంబరాలు చేసుకుంటారు అంటున్నారు. తెలుసా ఎందుకు మీకు? ఎందుకో తెలుసా మీకు? ఈ కరువు వస్తే నీళ్ల వ్యాపారం చేసుకుంటారు, దానిపైన మంచినీటి ఉచిత సప్లై అని రాసి ఆ పంచాయతీ రికార్డు తిరిగి చూడండి, రూపాయి తోలితే నాలుగు రూపాయలు డబ్బులు వసూలు చేసుకున్నారు. దాదాపు మూడు కోట్ల రూపాయలు ఫండు తిన్నారు. చేతులెత్తి రమ్మని చూపిస్తాం ఈరోజు వాళ్ళకి చూపిస్తాం. మంచినీళ్ళ వ్యాపారం చేసుకున్నారు. అదే దూరదృష్టితో ప్రభాకర్ రెడ్డి గారు ఈ యాడికి జనాభా ఇరవై వేలు దాటుతా ఉంది, దీనికి గండికోట ప్రాజెక్టు నుంచే కాకోకుండా ఈ దయ్యాల మడుగు అనేటువంటి ఊరు దైవాల మడుగుగా ప్రసిద్ధి, ఆ ఊర్లో ఒక రిజర్వాయర్ నిర్మిస్తాము.
పవనన్న షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని గత ఐదు సంవత్సరాల కిందటే తన దగ్గరికి ఎవరు ఉద్యోగానికి వెళ్ళినా కాదు అనుకోకుండా తను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడే చేసిన తర్వాత కూడా దాదాపు మన జిల్లా వాసులకి పన్నెండు వందల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మరియు ఇతర ఉద్యోగాలను కల్పించినటువంటి జేసీ పవనన్న గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే జేసీ అధికారంలో ఉంటేనే పనిచేసే వాళ్ళు నాయకులు కాదు, అధికారం లేకపోయినా పని చేసేటువంటి వారే నిజమైనటువంటి నాయకులు. యాడికిలో కూడా అధికారం ఉన్నా లేకపోయినా చాలా చోట్ల బోర్లు వేపించినారు, చాలా చోట్ల వాటర్ సమస్యలు కూడా చిన్న చిన్న సమస్యలు తీర్చినాడు మన అస్మిత్ అన్న. అటువంటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి ముందే పవనన్న షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ అనేది నిర్వహించినటువంటి అన్నకి, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనకి ఏమి షూరిటీ ఇస్తున్నాడు, మన భవిష్యత్తుకి ఏంటి గ్యారంటీ అంటే ఒకటే, మనం ఎంత కష్టపడి పనిచేసినా మన పిల్లల భవిష్యత్తు కోసమే. మనం తినో తినకో, కొత్త బట్టలు వేసుకోనో వేసుకోకో, పిల్లల యొక్క భవిష్యత్తు కోసమే మనం పాటుపడుతూ ఉంటాం. పిల్లలను బాగా చదివించుకుంటాం. చదివించుకున్న తర్వాత పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలి. ఉద్యోగ కల్పన కోసం, అలాగే స్టేట్ నిర్మాణం కోసం ఆర్నిశలు పద్దెనిమిది గంటలు కష్టపడిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక నిర్మాణానికి కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయకముందు ఒక నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చేసేసరికి ఎలక్షన్స్ రావటం, మళ్ళీ ప్రభుత్వం వేరే ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిపోయింది. ఆ డెవలప్మెంట్ అక్కడే ఆగిపోయింది. మన భవిష్యత్తుకు గ్యారెంటీ లేకుండా పోయింది. ఈసారి కనుక ఖచ్చితంగా మనం ఒక ఇల్లు ఒక ఒక బిల్డింగ్ కట్టాలంటే సంవత్సరం రెండేళ్లు పడుతుంది. క్యాపిటల్ సిటీ డెవలప్ కావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి డెఫినెట్ గా మనం ఓటు వేయాల్సిందే. మన పిల్లలు రేపు పొద్దున సాఫ్ట్వేర్ కంపెనీలు తమిళనాడులో, హైదరాబాదు, కర్ణాటక ఇలాంటి చోట్లకు పోవాలంటే వాళ్ళు ఇస్తారో ఈరో తెలియదు. మన స్టేట్ లోనే నిర్మించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పవన్ అన్న గారికి, సరే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వం, ఈ మూడు ప్రభుత్వాలు కలిసి వస్తున్నాయి. వాళ్లకు మాత్రమే, ఆ కూటకు మాత్రమే ఓటు వేయాలి. ఎందుకు ఆ మూడు ప్రభుత్వాలు కలిసి వస్తున్నాయి, ఆ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయంటే మన ఇంట్లోకి ఒక విషనాగు వచ్చింది, లేదా ఒక దొంగ వచ్చినాడు. ఊరికే అంటామా? ఒకరే పోరాడతామా? దొంగ వస్తే ఒకటే పోరాడం, విషనాగు వస్తే ఒకటే పోరాడం, ముగ్గురు నలుగురు కలిసి పోరాడతాం. సింహం సింగిల్ గా వచ్చింది అంటున్నారు, కానీ సింహం కాదు అది, అది విషనాగు అని. ఆ విషనాగు ఆ విషనాగు వచ్చింది కాబట్టి ఈ మూడు సింహాలు కలిసి పోరాడుతున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క కూటమికి మీరందరూ దయచేసి ఓటు వేయాల్సిందిగా, సైకిల్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల.
బీజేపీ జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, మనకు ఉన్నవి కేవలం తొమ్మిది రోజులు మాత్రమే గడువు. మనం ఎన్నో రోజుల నుంచి అహర్నిశలు కష్టపడుతూ రెండు వేల పంతొమ్మిది మే నెల నుంచి ఈ రోజు వరకు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న రోజులు తొమ్మిది రోజులు గడువు ఉంది. మనం ఇన్ని రోజులు ఏం చేశామా, ఏమి చూసామా, ఏమి కష్టపడ్డామా, ఏమి తిన్నామా, ఎక్కడ తిరిగామా, జైల్లో పోయామా, ఇంకోటే కాదు. ఈ తొమ్మిది రోజులు మనం ఎక్కడున్నా, ఎవరు ఏ మూల ఉన్నా మనతో పాటు మన ఇంటిలోని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి కార్యకర్త, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి అమ్మ కూడా కష్టపడి మనం ఏ ఒక్క ఓటును వదలకుండా సంపాదించుకున్నప్పుడే మనం ఇన్ని రోజులు పడ్డ శ్రమ కానీ కష్టం కానీ ఇవన్నీ కూడా మనకు రేపు రాబోయే రోజుల్లో తెలుస్తాయి. కాబట్టి మనం మన ముఖ్యమంత్రి గారు అంటే రెండు వేల పద్నాలుగులో మనందరికీ తెలుసు ఈ రాష్ట్రం ఎలా ఉంది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి అప్పుల కూపిలో ఉన్న రాష్ట్రాన్ని ఆనాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశాన్ని చేసి ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా పాలించితే అటువంటి రాష్ట్రాన్ని ఈ రాష్ట్రానికి రాజధానిని అమరావతి అనే పేరు పెట్టి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి రాష్ట్రానికి రాజధాని నిర్మించాలని చూస్తే ఈనాటి మన పాలకులు, ఈ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రాష్ట్రానికి రాజధాని ఏదంటే.
కార్యకర్తలకు మరియు జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రస్తుతం మనం ఉన్న ఇబ్బందుల్లో ఇప్పుడు అశ్విన్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలా? ఏదో గెలిపించాలంటే కానీ విని స్థితిలో అఖండ మెజార్టీ గెలిపించి తండ్రి కన్నా ఎక్కువ శాతం వచ్చినారని ప్రపంచంలో అనుకునే తాలూకా తాలూకాలో తెలుగుదేశం జెండా ఎగురవేయాల, తాలూకా తాలూకాలో తెలుగుదేశం జెండా ఎగురవేయాల. అదే కాక కడు పేదలైన ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మన చంద్రబాబు నాయుడు వరాలు ఇచ్చారు. సిక్స్ ఆరు వరాలు. అవి ఏంటంటే ఆడపిల్లకు ఒక్క మూడు గ్యాస్ సిలిండర్లు మరియు ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా చదువుకుంటున్న సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు తప్ప ముప్పై వేలు తప్ప ఒక స్త్రీకి పంతొమ్మిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదిహేను వందల రూపాయలు నెలకు రేటు తప్ప, అది కాక ఉచిత బస్సు ప్రయాణము, అది కాక చదువుకొని నిరుద్యోగులు ఉండే వాళ్ళకు ముప్పై మూడు వేల రూపాయలు ఇచ్చేటట వరాలు ప్రకటించారు. మనం కావున దయచేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఒక పక్కన శపథం చేసి అసెంబ్లీలోకి గడ్డకొట్టారు. ఏమైతారు? నేను ముఖ్యమంత్రి అయినప్పటికీ వచ్చి అసెంబ్లీలో అడుగు పెడతా, లేదంటే పెట్టను అన్నాడు. పెట్టను అన్నాడు. ఇప్పుడు ఈ అవకాశం ఖచ్చితంగా మన నాయకుడు, ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేయాలా? అదేవిధంగా అశ్విన్ రెడ్డి అశ్విన్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం.
చేయాలి అసెంబ్లీలో పోయి. అప్పుడు నా హృదయం సంతోషంగా ఉంటుందని పది మందికి తెలియపరుస్తాను. ఆ విధంగా ఇరవై నాలుగు వరకు జీవించి ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించే ప్రార్థన. ప్రతి ఒక్కరు అన్నం పరబ్రహ్మ స్వరూపిణి. ఎప్పుడు అన్నాన్ని కాంతో పెట్టాడో జగన్మోహన్ రెడ్డి ఆ దీవెనకు అంత కడి పేదవారు ఎవరైనా కానీ ఐదు రూపాయలకు అన్నం తిని అన్నం మహాన్ బావా ఏది బంగారు వచ్చిన వైడూర్యమని కానీ నాకు ఇంకా ఏదైనా నాకు ఇంకా తప్పించలేనా అని వాళ్ళు ఉంటారు. అన్నం మాత్రమే వద్దునైనా అంటారు. ఒకటి బాగా ఆలోచించండి. ఇదే మనం ముఖ్యంగా ఆలోచన చేయాల్సింది. మన ప్రీతం నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లో మనం మనమే కాదు మన బంధువులు కానీ ప్రతి ఒక్కరూ ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించే ప్రార్థన.
నా ఆదినారాయణ గారికి, అక్కడే అలాగే ఇక్కడికి అందరికి విచ్చేసిన జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, గత ఐదేళ్ల నుంచి మనం ఎలాంటి రాక్షస పాలన మరి పొందుతున్నామో జగన్మోహన్ రెడ్డి నుంచి. ఎక్కడైనా కూడా నూట యాభై ఒకటి ఎమ్మెల్యేలు సాధించుకున్న ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశగా తీసుకెళ్తాడు? మరి నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలను కానీ ఇరవై మూడు ఎంపీలను కానీ సద్వినియోగం చేసుకోకుండా కేవలం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కాకుండా వాళ్ళ పొట్ట నింపుకోవడానికి మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలను కానీ ఈ నాలుగున్నర సంవత్సరాలుగా అదే దిశగా ఆయన పరిపాలించాలి. కరోనా టైంలో మాస్క్ అందించమని ఒక డాక్టర్ అందిస్తే ఆయనను కూడా హత్య చేయించిన గూటొక ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో హత్యలు, దళితుల హత్యలు, దాదాపు నూట నలభై హత్యలు ఈ నాలుగున్నర ఏళ్ల కాలంలో జరిగినాయి. వీటన్నింటినీ చూస్తూ కూడా మనం ఊరుకుండి వచ్చే ఎన్నికల్లో మరొకసారి ఈ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే మాత్రం మనమందరం కూడా మనల్ని కూడా ఏదో ఒక రోజు కప్పెట్టేస్తే నీచపు బుద్ధి జగన్మోహన్ రెడ్డిది. మీరందరూ గమనించాలి మిత్రులారా. మరి సొంత బాబాయిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు హత్య చేయించి, ఆ హత్య సొంత తమ్ముడితోనే చేయించి తాను కూడా పాలు పంచుకొని అదే సింపతితో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాడు. మరి ఈ రోజు మీ ముందుకు వస్తున్నాడు, నేను మీ బిడ్డనే అంటాడు, నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని, ప్రతి చోట ఇదే అంటాడు ఆయన. మరి ఏ బిడ్డకైనా నిజంగా మనందరినీ సొంత కుటుంబీకులుగా భావించింటే ఏ రోజన్నా ప్రజల ముందుకు వచ్చినాడా? కేవలం పరదాల వెనక పర్యటించిన చేతగాని దద్దమ్మ ఈ జగన్మోహన్ రెడ్డి. మరి.